Hi friends, Adobe Premiere Pro వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వర్షన్లోని ఎసెన్షియల్ గ్రాఫిక్స్ని అప్డేట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వర్షన్లో రెండు సపరేట్ సెక్షన్లుగా చేశారు. అయితే ఆ రెండు సపరేట్ సెక్షన్లు ఏంటి, వాటి వల్ల మనకు న్యూ ఫీచర్స్ ఏమైనా యాడ్ అయ్యాయా అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనకు స్క్రీన్ మీద చూసినట్లయితే Adobe Premiere Pro two thousand twenty ఫోర్లో ఎసెన్షియల్ గ్రాఫిక్స్ సెక్షన్లో మనకు బ్రౌజ్ అండ్ ఎడిట్ అని రెండు సబ్ సెక్షన్స్ ఉండేవి. Adobe Premiere Pro updated two thousand twenty five వర్షన్లో ఈ ఎసెన్షియల్ గ్రాఫిక్స్ అనే సపరేట్ ప్యానల్ని తీసేసి ఇందులోని బ్రౌజ్ అనే సెక్షన్ని Premiere Pro two thousand twenty five వర్షన్లో graphics టెంప్లెట్స్గా, edit సెక్షన్ని ప్రాపర్టీస్ ప్యానల్గా మార్చడం జరిగింది. ఇలా చేయడానికి కారణం ఏంటంటే మనకు Adobe Premiere Pro two thousand twenty ఫోర్లో బ్రౌజ్ సెక్షన్ని మనం MOGRT files search, preview and import కోసం మాత్రమే వాడేవాళ్ళం. ఇప్పుడు ఇదే ఎసెన్షియల్ గ్రాఫిక్స్లోని ఎడిట్ సెక్షన్ని కలర్, ఫాంట్స్, పొజిషన్స్ వంటి వాటిని కస్టమైజ్ చేసుకోవడానికి ఉపయోగపడేది. ఈ రెండు సెక్షన్లు కలిసి ఉండడం వల్ల బాగుండేది, కానీ మోగట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా గందరగోళంగా ఉండేది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న ఈ Adobe Premiere Pro two thousand twenty five version అండి. నేను మీకు గ్రాఫిక్స్ టెంప్లెట్స్ ప్రాపర్టీస్ మనకు ఎక్కడ ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తాను. మీరు మెనూ బార్లో విండోస్లోకి వెళ్ళండి. విండోస్లో మనకు ఇక్కడ గ్రాఫిక్స్ టెంప్లెట్స్ ఉంది చూసారా, ఇక్కడ ఇది క్లిక్ చేయండి. అండ్ కొద్దిగా మీరు కిందికి వస్తే అదే విండోలో ప్రాపర్టీస్ ఉంటుంది చూడండి. ప్రాపర్టీస్ ఇక్కడ అండి, ఇది ప్రాపర్టీస్, ఇది క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా గ్రాఫిక్స్ టెంప్లెట్స్ అండ్ ప్రాపర్టీస్ అనే రెండు సపరేట్ ప్యానల్స్ కనిపిస్తున్నాయి. Graphics templates nothing but previous Adobe two thousand twenty four వర్షన్లోని browse section graphics టెంప్లెట్స్గా update చేయడం జరిగింది. Properties panel is nothing but previous Adobe two thousand twenty four వర్షన్లోని edit సెక్షన్ని separate ప్యానల్గా two thousand twenty five Adobe వర్షన్లో update చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలా మనకు నేమ్స్ చేంజ్ చేసి సపరేట్ ప్యానల్ క్రియేట్ చేసి అందులో కొన్ని న్యూ ఫీచర్స్ యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. వాటిని నేను మీకు వివరిస్తాను చూడండి. గ్రాఫిక్స్ టెంప్లెట్స్ ఫీచర్స్ చెప్పే ముందు నేను previous two thousand twenty four వర్షన్లో ఇదే గ్రాఫిక్స్ టెంప్లెట్స్ అంటే బ్రౌజ్ సెక్షన్ మనం ఎందుకు వాడేవాళ్ళం, మోగట్ ఫైల్స్ని సెర్చ్ చేయడానికి, ప్రీవ్యూ చేయడానికి, ఇంపోర్ట్ చేయడానికి మాత్రమే ఉపయోగించే వాళ్ళం. కానీ ఇక్కడ మనకు న్యూలీ యాడెడ్ ఫీచర్స్ చాలా ఇవ్వడం జరిగింది. మనకి ఇచ్చిన ఫీచర్స్ ఏంటంటే ఇక్కడ టోగిల్ లొకేషన్ అని సపరేట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకు లోకల్ టెంప్లెట్స్, లైబ్రరీ టెంప్లెట్స్ రెండింటిని కూడా వేరియేట్ చేసి మనం తొందరగా యాక్సెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ సెర్చ్ బార్ ఉందండి. ఈ సెర్చ్ బార్ ద్వారా మనం మోగట్ ఫైల్స్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు ఇచ్చిన నేమ్ ఏదైతే ఉంటుందో ఆ నేమ్ను బట్టి మనం ఇక్కడ సెర్చ్ బార్ అనే ఆప్షన్ ద్వారా ఆ నేమ్ను టైప్ చేస్తే మనం మోగట్ ఫైల్స్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ బటన్ ఇచ్చారు, ఎందుకంటే ఇది ఫేవరెట్ ఆప్షన్ అండి.
మనం ఇప్పుడు ఇది క్లిక్ చేసినట్లయితే చూసారా, ఆల్రెడీ నేను ఒక స్టార్ ఇచ్చి పెట్టాను. దీని ఉపయోగం ఏంటంటే మనం ఫ్రీక్వెంట్గా ఉపయోగించే మోగట్ ఫైల్స్ని డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి. ఇక్కడ ఒక సోర్ట్ బై ఆప్షన్ ఇచ్చారు. ఇది ఏమిటంటే రీసెంట్ మనం యూజ్ చేసిన ఫైల్స్, ఒకవేళ టైటిల్ తెలిస్తే ఆ టైటిల్ ద్వారా మనకు తొందరగా మోగట్ ఫైల్ని యాక్సెస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇన్స్టాల్ మోషన్ గ్రాఫిక్స్ టెంప్లెట్స్ అనే ఆప్షన్ ఇచ్చారండి. ఈ బటన్ ద్వారా డైరెక్ట్గా మోగట్ ఫైల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ మోగట్ ఫైల్స్ చూసారా, వీటిని డైరెక్ట్ లైవ్ ప్రివ్యూ కూడా ఇచ్చారు. ఇది చాలా ఉపయోగపడుతుంది మనకు లైవ్ ప్రివ్యూ చూసుకొని డైరెక్ట్గా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు ప్రాపర్టీస్ ప్యానల్ కనిపిస్తుంది కదండి. ఈ properties panel is nothing but two thousand twenty four Adobe Premiere Pro వర్షన్లో edit tab. ఇక్కడ ఎడిట్ ట్యాబ్ని ప్రాపర్టీస్ ప్యానల్గా సపరేట్గా అప్డేట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వర్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వర్షన్లో ఈ ఎడిట్ ట్యాబ్ అనేది ఎసెన్షియల్ గ్రాఫిక్స్ ప్యానల్లో మిక్స్డ్గా ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రాపర్టీస్ ప్యానల్ అనేది సపరేట్ ప్యానల్గా ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ఎడిట్ వర్షన్లో ఎడిట్ ట్యాబ్లో టైం లైన్లో ఉన్నటువంటి గ్రాఫిక్ ఎలిమెంట్ని సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే చూపించేది. ప్రస్తుతం ప్రాపర్టీస్ ప్యానల్లో ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను mahatechi అనే ఒక టెక్స్ట్ సెలెక్ట్ చేశాను. దానికి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ ఇస్తుంది. అంతేకాదండి, ఇప్పుడు నేను ఇక్కడ వీడియో సెలెక్ట్ చేశాను. వీడియో సెలెక్ట్ చేయగానే వీడియోకి సంబంధించిన ప్రాపర్టీస్ అండ్ ఆడియో సెలెక్ట్ చేయగానే ఆడియోకి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ కూడా ఇస్తుంది. దీనినే మనం two thousand twenty five updated Premiere Pro వర్షన్లో context aware panel అని పిలుస్తున్నాం. ఎందుకంటే మనం ఏ లేయర్ సెలెక్ట్ చేస్తే దానికి సంబంధించిన టూల్స్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపించాను కదండి. కానీ ఫ్రెండ్స్, ఒకవేళ మీరు టెక్స్ట్ యానిమేషన్ సంబంధించి ఒపాసిటీ, స్కేల్, పొజిషన్ ఈ మూడింటికి సంబంధించిన టెక్స్ట్ యానిమేషన్ చేయాలంటే మీరు కంపల్సరీ ఇక్కడ మనము ఎఫెక్ట్ కంట్రోల్స్లోకి వెళ్ళాల్సిందే. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వర్షన్లోను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వర్షన్లో రెండిట్లో ఒకే విధంగా ఉందండి. ఈ టెక్స్ట్ యానిమేషన్ సంబంధించింది మీరు పొజిషన్, స్కేల్, ఒపాసిటీ ఈ మూడింటిని ఉపయోగించి టెక్స్ట్ యానిమేషన్ చేయాలనుకుంటే నేను ఆల్రెడీ చేశాను, మీకు పైన కార్డ్స్లో ఇస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు ఆడియో, వీడియో మరియు టెక్స్ట్కి సంబంధించిన అన్నీ ఇవ్వడం ద్వారా మనకి ఏమైందంటే ప్యానల్ జంపింగ్ అనేది తగ్గిందండి. ఎందుకంటే ఇంతకుముందు మనం టెక్స్ట్ ఎడిట్ చేయాలంటే ఎసెన్షియల్ గ్రాఫిక్స్లో చేసేవాళ్ళం, వీడియో ఎడిటింగ్ చేయాలంటే ఎఫెక్ట్ కంట్రోల్స్ ప్యానల్లోకి వెళ్ళేవాళ్ళం, ఆడియో ఎడిట్ చేయాలంటే ఎసెన్షియల్ సౌండ్ ప్యానల్లోకి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రాపర్టీస్ ప్యానల్లో ఇవ్వడం ద్వారా మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వర్షన్లో ఫాస్ట్గా మరియు ఎఫిషియెంట్గా మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ two thousand twenty five properties panel అంటే ఒక కొత్త యూజర్ ఇంటర్ఫేస్ మాత్రమే కాదండి, ఇది ఒక ఎడిటింగ్ రెవల్యూషన్ అండి. ఇప్పుడు ఎడిటింగ్ ఎలా జరుగుతుందంటే fast, smart and with more controls. ఇది professional editors, YouTube creators and social media editors కోసం డిజైన్ చేయడం జరిగింది. ఈ మొత్తం మార్పుల వల్ల మనకు ఉపయోగం ఏంటంటే clear separation of browsing and editing అండి. ప్రీవియస్ బ్రౌజ్ సెక్షన్, ఎడిటింగ్ రెండింటిని సపరేట్ చేసి అడోబీ ప్రీమియర్ ప్రో వాళ్ళు ఎడిటింగ్ ఫాస్ట్గా కావడానికి ఇది డిజైన్ చేయడం జరిగింది. ఎడిటర్స్కి స్పీడ్ అండ్ ఎఫిషియెంట్గా వర్క్ చేసుకోవడానికి ఈ కొత్త వర్షన్ చాలా ఉపయోగపడుతుంది. మనకు ఆడియో, వీడియో, టెక్స్ట్ ఈ మూడింటి మధ్య స్విచ్ కావడానికి ఈ కొత్త వర్షన్ చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళకు ఈ కొత్త వర్షన్ అనేది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఇది అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి.